హాయ్ అండి. నిన్న కరీంనగర్కి పోయి కొంచెం 10 రూపీస్ బజార్లో ఒక 10 ఐటమ్స్, అలాగే పాపకు 3 టీషర్ట్లు 3 ప్యాంట్లు తీసుకున్నానండి డైలీ యూస్కు. స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే డైలీ యూస్ కొరకు 3 ప్యాంట్లు 3 టీషర్ట్లు తీసుకున్నాను. 100కు ఈచ్ వన్ 100 రూపీస్ పడ్డదండి. ఇది ఒక టీషర్టు ఆమెనే సెలెక్షన్ చేసుకున్నది. డైలీ యూస్కి మాత్రం యూజ్ అవుతాయండి, చాలా మంచిగా ఉన్నది. బట్ట కూడా క్వాలిటీగానే ఉన్నదండి, బాగా పతలా ఏం లేదు, మంచిగానే ఉన్నది. 100 రూపీస్ అంటే ఏమొస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ కాలంలో. నాకైతే చీప్ అండ్ బెస్ట్లో అనిపిస్తుంది. ఆమెకు సైజు కూడా కరెక్ట్గా సరిపోయాయి. అప్పుడు ఆమె వేసుకున్నది కూడా అదే ఫ్రెండ్స్. షాపింగ్కి పోయి కరీంనగర్ నుండి వచ్చిన వాళ్ళనే సాయంత్రం స్నానం చేసి అవి వేసుకున్నది. వద్దు కుట్లు వేసిన వాళ్ళే వేసుకుంటూ అంటే ఆమె వినలేదు. సరే ఆమె ఇష్టమని నేను కూడా ఏమనలేదు. ఇప్పుడు ఒక డ్రెస్ అయిపోయింది, ఇది రెండో డ్రెస్. బ్లాక్ టీ షర్ట్ తీసుకున్నది, ఆమెనే సెలెక్షన్ చేసుకున్నదండి. మరి ఆమె సెలెక్షన్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి 100 రూపీస్ అంటే కరెక్ట్గా అయిందా, తక్కువైందా, ఎక్కువైందా అనేది కూడా కామెంట్ చేయండి. బట్ట మాత్రం క్వాలిటీ బాగుందండి, చీప్ అండ్ బెస్ట్ అనిపించింది నాకు మాత్రం. ఇవి కూడా నేనే చూపెడతా అని, వీడియో నువ్వు తీయు నేను చూపెడతా అని ఆమెనే చూపెడుతుంది. ఒక్కొక్క పాయింట్ మీదకి ఒక్కొక్క టీషర్ట్ మ్యాచింగ్ ఆమెనే సెలెక్ట్ చేసుకున్నదండి. ఈ పాయింట్ మీదకి బ్లాక్ టీషర్ట్ తీసుకుంది. ఆమె వేసుకున్నదేమో రెడ్ కలర్ టీషర్ట్ వేసుకున్నది దాని మీదకి. నేనేమో రెడ్ కలర్ది దీని మీద వేసుకో, దాని మీద బ్లాక్ వేసుకో అంటే వినలేదు. సరే అయితే అవి డైలీ యూసే కదా అని ఊరుకున్నాను. ఇవేమో 10 రూపీస్ బజార్లో తీసుకొచ్చాను. ఈ బ్లీచింగ్ పౌడర్ అండి, మనకు షాప్లో అయితే 25 రూపీస్ తీసుకుంటున్నారు. నాకు ఇక్కడ మా షాప్లలో, మా ఊర్లో షాప్లో 25 రూపీస్ తీసుకున్నారు. అదే 10 రూపీస్ బజార్లో 10 రూపీసేనండి. మళ్ళా పాకురు కూడా తొందరగా పోతుందండి. చాలా అంటే చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడు మొత్తం వర్షాల సీజనే కదా, పాకురు బాగా వస్తుంది కదా హౌస్ కాడ, మనం నీళ్ళు యూజ్ చేసే కాడ. ఇదైతే నాకైతే ఒకసారి ఒక్క ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను, యూజ్ మంచిగా అయిందని ఈసారి 2 ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నాను. ఇదేమో స్క్రబ్బర్ అండి, బోళ్ళు తోముకోవడానికి పనిచేస్తుందని. ఇది కూడా మంచిగా యూజ్ అయిందండి, అందుకే తీసుకొచ్చుకున్నాను. ఇది ఛాయ్ జాలండి, ప్లాస్టిక్ జాలి ఉంది కానీ మా పిల్లలు అస్సలు వద్దంటారు, మమ్మీ ప్లాస్టిక్ జాలి వాడద్దు, స్టీల్ జాలి వాడాలని. ఈ స్టీల్ జాలి మా అమ్మాయి కొనిపించింది. ఇవి ఆమె ఫ్లక్కర్లు తీసుకున్నది 3.
ఇవి కూడా 10 రూపీస్ బజార్లోనే ఇవి మొత్తం తీసుకున్నానండి. ఐటమ్స్ అయితే క్వాలిటీ బాగానే ఉందండి. చీప్ అండ్ బెస్ట్లో నాకైతే మంచిగా అనిపించాయి. ఇది ఒకటి బ్రాస్లెట్ అట. ఆమె బర్త్డే వస్తుంది ఇప్పుడు, ఈ జూన్ 30కి ఆమె బర్త్డేనండి. ఆ బర్త్డే కొరకే ఆ బ్రాస్లెట్ ఆ రోజు పెట్టుకుంటా అని తీసుకున్నది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా 10 రూపీసే పడ్డాయండి. ఆ బ్రాస్లెట్ని ఇయర్ రింగ్స్ కూడా 10 రూపీసే పడ్డాయి. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నదండి. పెట్టుకున్నది, పెట్టుకున్న తర్వాత బాగున్నదండి. ఇవి కూడా రబ్బర్ బ్యాండ్స్, రెండు జుట్లు వేసుకుంటుంది కదా, అప్పుడు యూజ్ అవుతాయని తీసుకున్నది. ఇవి టిప్ టాప్లు. ఇవి కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నది ఫ్రెండ్స్. అయినా ఇవి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడనే పారేస్తుంది. అందుకొరకే చీప్ అండ్ బెస్ట్లో తీసుకున్నది. రాగి చెంబు ఇది 20 రూపీస్ పడ్డదండి. ఈ 20 రూపీస్కైనా క్వాలిటీ మంచిగానే ఉన్నదండి, అందుకే తీసుకున్నాను. ఇంకా అదే రోజు నేను టైలరింగ్ మెటీరియల్ కూడా తీసుకొచ్చుకున్నాను. కొన్ని లైనింగ్స్, ఫాల్స్, ఉక్సుల ప్యాకెట్, ఇది బాక్సే తీసుకొచ్చుకున్నాను. యాక్షన్ ఉక్స్ ఇది తీసుకొస్తానండి నేను బ్లౌజుల కొరకు. అలాగే ఈ థ్రెడ్ కూడా 2 కట్టలు తీసుకొచ్చుకున్నాను. ఆమెను హాస్పిటల్లో చూపెట్టానండి. అలాగే ఇవి కూడా నాకు మళ్ళీ వీలు కాదని అలాగే ఈ సామాన్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఈ థ్రెడ్ పైపింగ్ అయితే, థ్రెడ్ పైపింగ్కు ఈ థ్రెడ్ అయితే 12 నెంబర్ అండి. ఒక కట్టలో 4 ఉన్నాయి కానీ నా దగ్గర డబ్బులు లేక 2 తీసుకున్నాను. ఇది స్పీడ్ కంపెనీ అండి. నేను ఎక్కువగా ఈ స్పీడ్ కంపెనీనే యూజ్ చేస్తాను కుట్టడానికి. ఇలా పోయినప్పుడే ఒక బాక్సు, అంటే నా దగ్గర డబ్బులున్న వీలు ప్రకారం ఒక బాక్సు లేదా 2 బాక్సులు అనేటివి తీసుకొచ్చుకుంటున్నాను. ఈ మధ్యలో సీజన్ ఎక్కువ ఉంది కాబట్టి ధరలు కూడా, దారాలు కూడా తొందరగా అయిపోతున్నాయి. అవి ఇక్కడ మ్యాచింగ్ అనేటివి నాకు దొరకడం లేదు. అందుకే ఈసారి 2 బాక్సులు తీసుకొచ్చుకున్నానండి. ఇంత తెచ్చినా కూడా మళ్ళీ ఏదో ఒక నాకు దారం బెండ అనేది కలర్ అనేది కలుస్తలేదండి. మరి మీకు కూడా అలాగే అవుతుందా? మీరు కూడా నాలాగే తీసుకొచ్చుకుంటారా? ఏదో మనకు మిడిల్ క్లాస్లం కదండి, ఏదో అందులో రూపాయి అందులో రూపాయి మిగులుతుంది కదా అని ఆశ అనేది ఉంటుంది కదా. అందుకే నేను ఇలా కరీంనగర్ పోయినప్పుడే నా దగ్గర ఉన్న డబ్బుల ప్రకారం అయితే మెటీరియల్ అనేది తీసుకొచ్చుకుంటానండి. ఇవి ఇది తాన్లే అండి. అంటే హోల్సేల్ షాప్లో వాళ్ళు రీటైల్గా అమ్మగా మిగిలిన క్లాతులన్నీ పక్కకు పెట్టారు. అవి నేను ఎన్ని మీటర్లు ఉన్నాయో అన్ని మీటర్లే తీసుకొచ్చుకున్నాను. వాటికి ధర కట్టి, అంటే ఒక్కొక్కటి 3 మీటర్లు ఉంది, ఒకటి 4 మీటర్లు ఉంది, ఒకటి 5 ఉన్నది. ఇలా ఒకటైతే 2 మీటర్లే ఉందండి. అయినా పర్వాలేదని వాటికి ధర కట్టి తీసుకొచ్చుకున్నాను. అంటే పెద్ద పెద్ద కట్టలు కొనే అంత మనీ నా దగ్గర లేదండి. నా దగ్గర ఉన్న ప్రకారమే నేను తీసుకొచ్చుకున్నాను. ఇవి ఫాల్స్ అండి. ఫాల్స్ అయితే నేను ఎక్కువగా తీసుకొచ్చుకుంటాను లైనింగ్స్ కన్నా. ఎందుకంటే లైనింగ్స్ పల్లెటూర్లలో ఏం కాదు ఇవి వెయ్యి, ఏం కాదు మ్యాచింగ్ కలవకున్నా మంచిదే కానీ వెయ్యు అని డబ్బులు సేవ్ అవుతాయని వాళ్ళు వాళ్ళ ఇంట్లల్లో కట్నాలకు దానికి దీనికి పెట్టినవే తీసుకొచ్చుకుంటారు. ఎవరో ఒకరు తీసుకొచ్చుకోరు. వాళ్లకు ఈ నా దగ్గర ఉన్నవి వేస్తాను, కానీ ఫాల్స్ మాత్రం తీసుకొచ్చుకోరు. అందుకే నాకు ఫాల్స్ ఎక్కువగా సేల్ అవుతాయి, ఎక్కువగా యూజ్ అవుతాయి కాబట్టి ఫాల్స్ అనేది ఎక్కువగా తీసుకొచ్చుకున్నాను. ఇన్ని ఫాల్స్ తీసుకొచ్చుకున్నాను కదా, 8 డజన్ల ఫాల్ తీసుకొచ్చుకున్నాను. అయినా కూడా నాకు మళ్ళీ ఏదో ఒక కలర్ అయితే మిస్ అవుతుంది. ఇక్కడ అనుకుంటాను, అక్కడికి పోయిన తర్వాత ఈ కలరా ఆ కలరా అని మ్యాచింగ్ చూసుకునే వరకే టైం అవుతుంది. ఇక ఉన్న దాంట్లో నేను సరిపెట్టుకుంటానండి. ఇవేమో పైపింగ్ క్లాతులు, పైపింగ్ కొరకు తెచ్చుకున్నానండి. ఇవి ఒక్కొక్కటి మీటర్ ఉన్నదండి. ఇలా సిల్వర్ కలర్ రెండు తీసుకొచ్చుకున్నాను. ఈ గోల్డ్లో ఒక లైటు థిక్కు ఉంటాయి కదా, ఆ పీసులు కూడా రెండు రెండు తీసుకొచ్చుకున్నానండి. 2 థిక్కు, 2 లైటు, 2 ఇంకొకటి అయితే బాగా లైట్ కలర్లో తీసుకొచ్చుకున్నాను. కొన్ని గోధుమ కలర్ లెక్క వస్తాయి కదా బార్డర్లు, అందులో కలుస్తుందని ఇవైతే తీసుకొచ్చుకున్నాను. ఇవి ఒక్కొక్క క్లాత్ మీటర్ పీసులు అండి ఇవి. తర్వాత లైనింగ్ క్లాతులు కూడా 1 మీటర్ ఇవి కూడా నేను కట్ట తీసుకోలేదండి. బడ్జెట్ ప్రకారమే మీటర్ క్లాతులు ఏరుకున్నాను. ఒక్కొక్క కలర్ అనేది ఒక్కొక్క పీస్ అనేది ఏరుకొని తెచ్చుకున్నాను. ఇలా మీటర్ లైనింగ్ పీసులు అనేది తెచ్చుకున్నాను. 80 సెంటీమీటర్లు తీయలేదండి, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ వచ్చినప్పుడు క్లాత్ అనేది సరిపోతలేదు. మీటర్ పీసులు అయితేనే నాకు కరెక్ట్గా సరిపోతుంది, అందుకే మీటర్ పీసులు అనేది తెచ్చుకున్నాను. ఇవైతే ఓ 18 పీసులు తీసుకొచ్చానండి. ఇవి కలంకారీ ముక్కలు తెలుసు కదండి అందరికీ. ఇవి కూడా ఒక 12 పీసులు తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే ఇందులో నాకే 3-4 కుట్టుకుంటానండి డైలీ యూజ్కు. ఎండలకు లైనింగ్ బ్లౌజులు వేసుకునే వరకు మంట మండుతుందండి ఎండాకాలం. ఇవి అయితే కొంచెం చల్లగా ఉంటుంది, అలాగే ఏ చీర మీదకైనా మ్యాచింగ్ అవుతుంది కదా అని ఈ కలంకారీ ముక్కలు నేను 2-3 నాకే అవుతాయి కదా, దానికి తగ్గట్టుగా అంటే 2-3 తీసుకుంటే ఆమె రీటైల్ రేట్ ఇస్తా అన్నది. ఓ 10 పీసులు 12 పీసులు అలా తీసుకుంటే హోల్సేల్ రేట్ ఇస్తా అన్నది. ఇక సరే అని ఎవరికైనా అమ్ముకోవచ్చు కదా, ఇందులో కూడా రూపాయి మిగులుతుంది కదా అని ఆశ కొద్దీ నేను 10 పీసులు అయితే 12 పీసులు అయితే తీసుకొచ్చానండి. మరి మీరు కూడా ఇలాగ చేస్తారు ఫ్రెండ్స్, ఏదో అందులో రూపాయి అందులో రూపాయి మిగులుతుంది.